అధిక వడ్డీలు వసూలు చేస్తున్న వారి నుంచి పదమూడు లక్షల తొంభై ఏడు వేల ఆరు వందల రూపాయల నగదు, ఏడు కోట్ల విలువ గల ప్రామిసరీ నోట్లను స్వాధీనం చేసుకున్నామని ఎస్హెచ్ఓ సత్యనారాయణ గౌడ్ తెలిపారు. ఆర్మూర్ పట్టణంలో అధిక వడ్డీ వసూలు చేస్తున్నారనే సమాచారం మేరకు పట్టణంలోని యోగేశ్వర కాలనీలో పలువురు వద్ద నుండి ఏడు కోట్ల విలువ గల ప్రామిసరీ నోట్లను, నగదును స్వాధీనం చేసుకుని వారిపై కేసు నమోదు చేశామని ఎస్హెచ్ఓ తెలిపారు. బాధితులు ఫిర్యాదు మేరకు సిపి ఆదేశానుసారం సోదాలు చేపట్టామని, అధిక వడ్డీలు వసూలు చేస్తే చర్యలు తప్పవని, ఎవరైనా బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు.
ఆర్మూర్ ప్రాంతంలో గత కొంతకాలం నుండి ఎలాంటి అనుమతులు లేకుండా వడ్డీ వ్యాపారం చేస్తున్న చేస్తున్నారని నమ్మదగిన సమాచారం మేరకు నిన్న తెల్లవారుజామున ఐదు గంటల ప్రాంతంలో ఏడు ప్రాంతాలలో పోలీసు వారు రైడ్ చేయగా వారి వద్ద నుండి పదమూడు లక్షల తొంభై ఏడు వేల ఆరు వందలు మరియు ఏడు కోట్ల విలువైన ఆన్సర్ నోట్లు వారి వద్ద నుండి స్వాధీనం చేసుకొని కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నాము. ఇంకా ఎవరైనా బాధితులు అడ్డీ అధిక వడ్డీతోని వేధింపులకు గురైతే పిఎస్కు వచ్చి దరఖాస్తు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. లేదా డయల్ హండ్రెడ్కు ఫోన్ చేసినా కానీ వారి గోప్యంగా ఉంచుతాం వారి వివరాలు. ఎవరు కూడా వడ్డీ వ్యాపారంతో ఎవరిని బా వేధించడం కానీ జరిగితే వారిపైన చట్టరీత్యా చర్య తీసుకుంటాం.